మనోళ్ళేను, మనోళ్ళు లాంటి.
ఏమన్నా వచ్చారా?
ఆయన కూర్చున్నాడు, షాప్ దగ్గర కూర్చున్నాడు. షాప్లో వచ్చి మళ్ళీ
Range Rover four wheel drive కిలో కూడా వచ్చేస్తుంది.
అదే సేమ్ వెంకట ఉంది. మీరు ఉన్నారా వెళ్తున్నారా?
ఆ?
వాళ్ళు వచ్చిందాక ఉంటున్నారా వెళ్తున్నారా?
నమస్తే నమస్తే సార్. Sir one second sir, please give it.
ఇది బంగారం చూడడానికి వచ్చారా?
అమ్మాయి మ్యారేజ్ అయితే అయింది సార్.
మ్యారేజా? మ్యారేజ్
అది ఒక షార్ట్
మీ అమ్మాయి కూతురు. మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చో. ఆ పక్క చిన్నపిల్లలు, మీకు చిన్నపిల్లలు వాళ్ళు. సన్ రైజ్ ఒక చిన్న బాలుడిలాగా చూస్తానికి ఎంతో ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంటుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది రేజ్ అయ్యే కొద్దీ అదే చంద్రుడు మనం చూడలేము. అలాగే ఉండి చంద్రుడు ఈవినింగ్ ఆరు గంటల సమయం అయ్యేటప్పుడు వాళ్ళందరికీ ప్రశాంతంగా అలా డౌన్ అవుతున్నాడు. నా పరమాత్మ స్వరూపులారా, పొద్దున్నే పొద్దున్నే స్టార్టింగే మన జీవితం అలా ప్రశాంతంగా స్టార్ట్ అవ్వాలి. మీ పనులు మధ్యాహ్నం ఏమైనా టెన్షన్స్ ఉన్నా కానీ మళ్ళీ ఈవినింగ్ కల్లా మీ జీవితం అలా కూల్ అవ్వాలి. ప్రతిరోజు ఆ సైన్స్ జరుగుతుందంటే జీవితం చాలా బాగుంటుంది. సత్యాన్ని చెప్తున్నాను.
నమస్తే ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సృష్టిని సృష్టించిన శక్తి ఒకటి ఉంది. ఆ శక్తికి ధర్మం అంటూ ఒకటి ఉంది. ఆ ధర్మం పట్టుకున్న గొప్ప గొప్ప మహానుభావుళ్ళు భగవంతుళ్ళు అయ్యారు, దేవుళ్ళు అయ్యారు. ఎవరంటే ఒక షిరిడి సాయిబాబా. సృష్టి రహస్యాన్ని, ఆ ధర్మాన్ని పట్టుకున్నందుకు షిరిడి సాయిబాబా అయ్యారు. ఎంతో మంది హృదయాల్లో ఎంతో మంది మొక్కుతున్నారు. అలాగే బుద్ధ భగవాన్ భగవంతుడి ధర్మాన్ని పట్టుకొని సత్యం అనే ధర్మం ఏంటి, సత్యం ఏంటి, రాగదేశాల్లో మనిషి ఇబ్బంది పడుతున్నాడని సత్యాన్ని తెలుసుకొని ఎంతో మంది ఎన్నో దేశాలకి సత్యాన్ని అందించాడు. ఆయన దేవుడు అయ్యాడు. అలాగే జీసస్, నాదేం లేదు, అంత యెహోవా శక్తి, ఆ యెహోవా చెప్పిన మార్గాన్ని నేను నడుస్తున్నాను, ఆ ధర్మాన్ని నేను నడుస్తున్నానని చెప్పి ఎంతో ధర్మం బోధించాడు. ఎన్నో దేశాలకి ఆదర్శంగా ఉంటున్నాడు జీసస్. అలాగే రాముడు, మనం ఎప్పుడు చెప్పుకున్నా తరగని ఒక మహా రామాయణం అంటే అద్భుతమైంది. భగవంతుడు ధర్మాన్ని సాక్షిగా నడుచుకొని అన్ని ధర్మాలు సమానంగా నడుచుకొని మరి ప్రజల్లో దేవుడయ్యాడు. అలాగే కృష్ణ భగవాన్ మనం భర్మ మహాభారతంలో అంత సత్యాన్ని చెప్పాడు. సత్యాన్ని చెప్పి ధర్మాన్ని సత్యాన్ని అద్భుతంగా మనకు చెప్పాడు. నేను చెప్పే సత్యం ఏంటంటే అది నీటితో తలపజాలదు, అగ్నితో దహించబజాలదు, నీ కంటితో చూపజాలదు, అది అంతటా నిండి ఉన్నదని విశ్వశక్తిని బోధించి చెప్పగలిగాడు కృష్ణ భగవాన్. ఆయన అందరి మనసులో దేవుడయ్యాడు. అలాగే భగవాన్ రమణ మహర్షి మౌనంగా ఉండి కొన్ని ఇరవై ఐదు సంవత్సరాలు మౌనంగా ఉండి సత్యం తెలుసుకొని కొన్ని కొన్ని అద్భుతమైన మాటలు చెప్పారు. ఇది రామకృష్ణ పరమహంస కొన్ని అద్భుతాలు దేవుడు సత్యాన్ని తెలుసుకొని అద్భుతమైన మాటలు చెప్పారు. చాలా మంది కూడా మనుషులందరూ భగవంతుడి ధర్మం, భగవంతుడి సత్యాన్ని పట్టుకొని దేవుళ్ళు అయ్యారు. వాళ్ళందరూ పట్టుకున్నది భగవంతుడి శక్తి, భగవంతుడి ధర్మాన్ని పట్టుకొని వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. కాబట్టి నా పరమాత్మ స్వరూపులారా, మీరు కూడా మన అందరం కూడా ప్రాంతాలు వేరు వేరే ఉండొచ్చు, ప్రాంతాల్లో దేవుళ్ళు వేరే రూపాలు వేరే వేరే ఉండొచ్చు, వాటన్నిటిలో ఉన్న శక్తి మటు ఒకటే. సత్యాన్ని ధర్మాన్ని మేము అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం కాబట్టి అది మీ అందరూ చెప్తున్నాం.
Virat, say hi.
డేంజర్. ఏ ఈడు చూడే, ఈడు చూడే, వాడు డేంజర్, వాడు లోపలికి వద్దు నువ్వు. ఆడుకోండి ఇక్కడే, ఏ లోపలికి వెళ్ళొద్దు, బయట ఆడుకోండి. చెప్పులు ఇక్కడ చెప్పులు పడితే చెప్పులు పడితే అందరూ ఆడుకోండి, ఎంజాయ్ ఎంజాయ్. ఏ లోపలికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళొద్దు, ఏ పైకి లాక్కో. ఇక్కడ ఇక్కడే జస్ట్ ఇక్కడే. అటు ఆడుకోండి అలాగా. ఇక్కడ ఇక్కడ ఆడండి, ఇక్కడ ఆడండి.
బాబాయ్ వస్తావా బాబాయ్?
ఏ సాంగ్, ఏ సాంగ్ సాంగ్, ఏయ్ ఏ గోదావరి గట్టి లోపల కట్టరాలు పర్లే పర్లే దారి పర్లేదు, దారి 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 పర్లేదు, లేకపోతే పర్లేదు.
ఇటండి ఇటండి విరాట్ విరాట్.